శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ గజానన విజయము అధ్యాయం 16. శ్రీ గణేశాయ నమః. జయ జయ శ్రీ పరశుధార జమదగ్ని కుమార పరశురామ పరమేశ్వర, నన్ను మరువకు. నీవు సహస్రార్జుని దండించి ద్విజులను రక్షించావు. నీవు బ్రాహ్మణుల అవమానాన్ని సహించలేకపోయావు మరి. కానీ ఇప్పుడు ఆ బ్రాహ్మణులపై వైపే చూడటం లేదేమీ? ఇప్పుడు ఇంత గాఢమైన నిద్ర ఎలా ముంచుకొచ్చింది? హే హరి, పై ప్రసంగమే ఇదీను. కాబట్టి కళ్ళు తెరిచి కొంచెం సాయం చెయ్యి. నీ కృప లేకున్నట్లయితే మా ప్రయత్నాలన్నీ వ్యర్థమే. నీవు తప్ప ఈ ఆర్య సంస్కృతిని ఎవరు రక్షించగలరు? శ్రీ గజాననుల కృప అఘటితమైనది. దానిని సామాన్యులు తెలుసుకోలేరు. ముడ్గావ్లో పుండలీకుడు అనేవాడు శ్రీ స్వామికి భక్తుడు. అతడు నియమం తప్పకుండా షేవ్గాం వచ్చేవాడు. స్వామి ఎడల అతనికి అచంచల భక్తి విశ్వాసాలు ఉండేవి. అతడు ఏకాగ్రచిత్తుడై స్వామిని అహర్నిశలు ధ్యానించేవాడు. అదే గ్రామంలో భాగాబాయి అనే ఒక మోసగత్తె ఉండేది. ఆమె నిష్ఠ ఒక చోట స్థిరంగా ఉండేది కాదు. ఆమె ధాంబికురాలు. ఇలా ధాంబిక పూజలెన్నో చేసి పురుషుల్ని స్త్రీలను మోసగిస్తూ ఉండేది. ఇదే ఆమె వ్యాపారంగా ఉండేది. ఒకసారి పుండలీకునితో, నీ జన్మ వ్యర్థమైపోయింది. నువ్వెవర్నీ గురువుగా ఎంచుకొనలేదు. ఎన్నోసార్లు గజానుల దగ్గరకు వెళ్ళావు, వారిని సద్గురువుగా నమ్మావు. కానీ ఆయన నిన్ను పిలిచి గురుమంత్రాన్ని ఉపదేశించారా? అధికారి అయిన గురువు చేత గురుమంత్రం పొందితేనే గురువుని ఎంచుకున్నట్లవుతుంది. షేగావ్లోని ఆ గజాననుడు ఒక పిచ్చివాడు. నీ జ్వరం తగ్గిందని ఆయనకు భక్తుడవై కూర్చున్నావు. అరే, ఇది కాకతాళీయంగానే జరిగిందే, దీన్ని నమ్మకు. గిణగిణబోతే అనే కీర్తన, పిచ్చివానిలాగా ప్రవర్తన, ఎవరిచ్చినా తినటం లాంటివి పతిభ్రమ లక్షణాలే. అందుచేత మనం అంజనాగాం వెళ్దాం. అక్కడ ఉన్న కోజాజీ యోగి శిష్యుల్ని మన గురువులుగా ఎంచుకుందాం. రేపు వారి సంకీర్తన అంజనాగాంలో ఉంది. అది వినటానికి రేపు ఉదయం బయలుదేరి వెళ్దాం. అరే, గురువు మహాజ్ఞాని, చతురుడు, శాస్త్ర చింతామణి అయి ఉండాలి. గురువు అంటే అలాంటి గుణఖని అయి ఉండాలి. భక్తుల్ని రుజుమార్గంలో నడిపించేవారుగా ఉండాలి. పైన చెప్పిన సద్గురు లక్షణాలేవి గజానన స్వామిలో లేవు. అందుచేత ఆలస్యం చేయకుండా అంజనాగాం పద అంది పాపం. పుండలీక భోకరే శ్రద్ధాభక్తులు కలిగిన అంతఃకరణ కలవాడు. భాగాబాయి తర్వాత భాగాబాయి తన మంచి మాటలతో అతనిలో వికల్పాన్ని సృష్టించింది. తర్వాత అతడు మరునాటి సంకీర్తన వినటానికి నిశ్చయించుకున్నాడు. తర్వాత విషయం ఆలోచిద్దామనుకున్నాడు. అందుచేత భాగాబాయితో నేను నీతో కూడా అంజనాగాం వస్తాను అన్నాడు. ఇద్దరూ వెళ్దామని నిశ్చయించుకున్నారు. పుండలీకుడు ఆ రాత్రి హాయిగా నిద్రించినాడు. మూడో జాము రాత్రి ఇలా జరిగింది. పుండలీకునికి కలలో ఒక దిగంబరుడు కనిపించాడు. అతడు స్వామి గజానుల వలనే ఉన్నాడు. అతడు, అరే పుండలీక్, అంజనగాం ఎందుకు వెళ్తున్నట్లు? బాగాబాయి చెప్పినట్లు గురువుని ఎంచుకోవటానికా? అక్కడికి వెళ్ళటానికే నిశ్చయించుకున్నావు కాబట్టి వెళ్ళు. అతని పేరు కాశీనాథ్. కానీ పిచ్చివాడా, అక్కడికి వెళ్ళగానే నీ భ్రాంతి తొలగిపోతుందిలే. అరే, చెవిలో మంత్రం చెప్పటం చేతనే గురువు అవుతాడా? రోజంతా ఎంతోమంది ఒకరికొకరు చెవుల్లో మాటలు చెబుతూ ఉంటారు కదా, మరి వారంతా ఆ ఒకరికొకరు గురువులు అవుతారా? అరే పుండరీక, ఈ మోసానికి వశపడకు. నీకు మంత్రం చెవిలో చెప్పేదే కావాలంటే ఏది నీ చెవి ఇలారా దగ్గర చెయ్యి, నేను మంత్రం ఉపదేశిస్తాను. గణగణ అంటూ ఒక్కసారిగా స్తబ్దులయ్యారు. తర్వాత ఇంకేం కావాలో అది కూడా కోరుకో, అవన్నీ ఇస్తాను అన్నారు. అది విన్న పుండరీకుడు ఎంతో సంతోషించాడు. ఆ మనిషిని జాగ్రత్తగా పరిశీలించి చూస్తే అతడెవరో కాదు, సాక్షాత్ షేవ్గావ్ స్వామి శ్రీ గజానులే అని గుర్తుపట్టాడు. దాంతో పుండలీకుడు, ఓ గురురాజా, నిత్యము పూజించటానికి మీ పాదుకలివ్వండి, ఇంతకంటే ఏమీ వద్దు అన్నాడు. పాదుకలు ఇగువో తీసుకో, రేపు మధ్యాహ్నం వీటిని పూజించు అన్నారు స్వామి. పుండలీకుడు పాదుకలు అందుకోవటానికి లేచి కూర్చున్నాడు. మెలకువ వచ్చింది. నాలుగు వైపులా చూడసాగాడు. కానీ స్వామి లేరు, పాదుకలు లేవు. అతడు సందిగ్ధావస్థలో పడ్డాడు. మనసులోని ఈ స్థితిలో ఆ అశాంతి కలిగింది. నేటి వరకు స్వామి మాటలు వృథా కాలేదు. స్వామి కలలో దర్శనమిచ్చి బాగాబాయి ఎట్టి మోసగత్తెయో సెలవిచ్చారు. అలానే పాదుకల పూజను రేపు మధ్యాహ్నం చెయ్యమన్నారు. దాని అర్థం ఏమై ఉంటుంది? కొత్త పాదుకలు తెచ్చి పూజించనా? కానీ నేను వారి పాదకులకున్న పాదుకలనే కోరాను, వారిచ్చారు. మరి కొత్త పాదుకలు ఎందుకు తేవటం? ఇలా మనస్సులో తర్క వితర్కం చేసుకుంటూ ఉండగా తెల్లవారైపోయింది. ఇంతలో బాగాబాయి పిలవటానికి వచ్చింది. వస్తూనే అరుణోదయం అవుతోంది, ఇక మనం గురుదేశానికి అంజనగాం వెళ్దాం అంది. అది విన్న పుండలీకుడు, బాగాబాయి, నేను అంజనగాంకి రాను, నువ్వు వెళ్ళదలుచుకుంటే చక్కగా వెళ్ళు. నేను శ్రీ గజానన మహారాజుల్ని మనస్సులోనే గురువులుగా భావించుకున్నాను. వారిని విడిచి నేనెక్కడికి పోను. ఇదే నా చివరి నిర్ణయం అన్నాడు. ఇది విన్న భాగాబాయి అంజనగాం వెళ్ళింది. ఇక ముడ్గావ్లో ఏం జరిగిందో వినండి. జ్యూమా సింగ్ రాజపుత్రుడు స్వామి దర్శనార్థం 2 రోజుల ముందే షేవ్గాం వచ్చాడు. అతడు ముడ్గాం తిరిగి వెళ్తున్నప్పుడు స్వామి బాలాభావుతో ఈ పాదుకల్ని పుండలీకుడికి ఇమ్మని జూమా సింగ్కి ఇవ్వు అన్నారు. సమర్థులు చెప్పిన ప్రకారము బాలాభావు సరిగ్గా అలానే చేశాడు. పాదుకలిచ్చే సమయంలో బాలాబావు, పుండలీక భోకరే అనే సజ్జనుడొకడు మీ ఊరిలో ఉన్నాడు, అతనికి ఈ పాదుకలు పూజించటానికి ఇవ్వు అన్నాడు జూమా సింగ్తో. జూమా సింగ్ అంతా విని ఆ పాదుకలని పాదుకల్ని తీసుకున్నాడు. ఝూమా సింగ్ ముడ్గావ్ వచ్చాడు. పుండలీకుడు దారిలోనే కలిసి స్వామి యోగక్షేమాలు అడిగాడు. నా కోసం స్వామి ఏదైనా వస్తువు పంపారా అని అడిగాడు. ఇది విన్న ఝూమా సింగ్కి మహదాశ్చర్యం కలిగింది. అతడు పుండలీకుడిని వెంట పెట్టుకుని ఇంటికి తీసుకువచ్చి మరీ మరీ అడిగాడు, అతడు తన్నెందుకు ఇలా ప్రశ్నించాడో తెలుసుకుందామని. అప్పుడు పుండలీకుడు తన స్వప్న వృత్తాంతమంతా వివరించాడు. అప్పుడు కానీ ఝూమా సింగ్లోని సంశయం తీరలేదు. ఝూమా సింగ్ పాదుకలు తీసి పుండలీకునికిచ్చాడు. అవే పాదుకలు నేటికి వాని ఇంట్లో ఉన్నాయి. తర్వాత పుండలీకుడు ప్రసాద రూపమైన ఆ పాదుకల్ని గ్రహించి వాటిని మనస్ఫూర్తిగా విధి విధానంగా పూజించాడు. ఓ శ్రోతలారా, యోగులు తామిచ్చిన మాటల్ని నిలబెట్టుకుంటారు మరి. అంతేకాక తమ భక్తులు తప్పుదారి పట్టకుండా కాపాడుతూ ఉంటారు కూడా. తమ భక్తుల మనోవాంఛితాలను ఎలా యోగులు తలుస్తారో ఈ కథ వలన తేట తెల్లమవుతోంది. అస్తు. అకోలా పట్టణంలో రాజారాం ఖబర్ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు షరాబ్ వర్తకం చేస్తూ ఉండేవాడు. అంటే బంగారం వెండి కొనటం అమ్మటం చేస్తూ ఉండేవాడు. ఈ రాజారాం అంటే శ్రీ స్వామీజీ ఎంతో ఇష్టపడేవారు. అందుచేత ఆ రాజారాం పిల్లలకు కూడా స్వామి అంటే ఎంతో భక్తి శ్రద్ధలు ఉండేవి. ఇతనికి గోపాల్, త్రయంబక్ అనే ఇద్దరు కొడుకులు. వారిద్దరూ లవకుశల్లాగా ఉండేవారు. కనిష్ఠుడిని త్రయంబక్ని భావు అని పిలిచేవారు. డాక్టర్ చదువు చదవటానికి హైదరాబాద్ అతడు వెళ్ళినప్పుడు చిన్నప్పటి నుంచి భగవంతుడే అమితమైన భక్తిభావం ఉండేది అతనికి. ఏదైనా ఆపద వచ్చినప్పుడు భాగ్యనగరంలోని మూసీ నది ఒడ్డున కూర్చుని స్వామిని ధ్యానించేవాడు. చిన్నప్పటి నుంచి అతనిలో భక్తిభావం ఉండటం వలన షేవ్గావ్ గజానులనే తన దైవంగా భావించాడు. ఒకసారి అతడు సెలవుల్లో ఇంటికి వచ్చాడు. అప్పుడు ఒక కోరిక కలిగింది. షేవ్గావ్ వెళ్ళి స్వామికి భోజనం ఎందుకు చేయించకూడదు? వారికి ఇష్టమైన పదార్థాలన్నింటినీ ఎందుకు సమర్పించకూడదు? కానీ నా కోరిక ఎలా తీరుతుంది అనే చింతతో అతడు వ్యాకులపడ్డాడు. అందుచేత భావు తన మనసులోనే స్వామితో ఇలా అన్నాడు. స్వామి, నా కోరిక తీరేదలా? నా తల్లి నా చిన్నతనంలోనే పోయింది. ఇంట్లో నన్ను కావాలనుకునే వారెవరూ లేరు. ఇంట్లో వదిన ఉంది. ఆమె పేరు నాని అమ్మమ్మ. ఆమె చాలా చెడు స్వభావం కలది. హే గురురాయ, మీకు ఇష్టమైన పదార్థాలన్నింటినీ మీచే తినిపించాలని నా కోరిక. కానీ ఈ వస్తువులన్నీ తయారు చేసి పెట్టమని ఆ చెడు స్వభావం కలిగిన వదినెలా అడగగలను? తల్లి దగ్గరే పిల్లవాడు మొండికేసుకొని కూర్చుంటాడు, కానీ మరొక చోట కాదుగా అనుకుంటూ తన వాంఛితను ఎలా తీరుతుందా అని వ్యాకులుడై ఉండగా ఏదో పని మీద నాని అక్కడకు వచ్చింది. మరిది వాడిపోయిన ముఖాన్ని చూచి, ఏమయ్యా, ఏ కారణంగా నీ ముఖం వాడిపోయింది అంది. భావు దీనవదుడై, వదిన, మనసులో నొచ్చుకుంటున్న మాటలు నీకెలా చెప్పను? చేత కొంత అధికారం ఉంటేనే మనసులోని కోరిక తీరుతుంది కదా. అందుచేత నా మనోవాంఛితాన్ని నీకు చెప్పలేను అన్నాడు. దాని మీదట నాని, అసలు ఈ నీ మనసులోని మాట ఏమిటో తెలుసుకొని నీవు నా మరిది తెలుసుకొని, నువ్వు నా మరిదివి కదా, నా నుంచి దాపరికం ఎందుకు? అరే, పెద్దన్న తండ్రితో సమానము, వదిన తల్లితో సమానం కదా, ఇది నీకు తెలీదు అంది. ఉత్సాహాన్ని కలిగించే నాని మాటలు విని భావు నవ్వాడు. నాని, నా మనసులోని మాట ఇది. శ్రీ గజానులకు ఇష్టమైన పదార్థాలన్నింటినీ వడ్డించాలని కోరిక. నువ్వు తయారు చేసినట్లయితే నీకు పుణ్యమూ వస్తుంది, నా కోరిక తీరుతుంది. ఒకే పనికి రెండు లాభాలు అన్నాడు భావు. మరిది ఈ చిన్న కోరికను విని వదిన పగలబడి నవ్వింది. ఇంతే, ఇంత దానికే నువ్వు ముఖం ఇంత చేసుకుని కూర్చున్నావా? ఇక సంకోచించకుండా చెప్పు, ఏమేమి చెయ్యాలో. స్వామీజీ దయ వలన మన ఇంట్లో అన్నీ ఉండనే ఉన్నాయి అనటంతోనే భావు తన కోరికను చెప్పేశాడు. నాని సంతోషంగా వంట హడావుడిలో పడింది. కొంచెం సేపట్లో వదినగారు మరిదికి ఎదురుగా కూర, జొన్న రొట్టెలు, పచ్చిమిర్చి ఉంచింది. వెన్న రాసి 3 రొట్టెలు, 3 ఉల్లిపాయలు, శనగపిండి కూర మరిది ముందు ఉంచింది. షేవ్గాం వెళ్లే రైలు బండి వేళయింది. త్వరపడు, ఈ బండి దాటిపోతే ఇక చేసేదేమీ ఉండదు. స్వామి భోజన సమయానికి అక్కడికి చేరుకుంటేనే ఇవి పనికొస్తాయి అంది నాని. ఆమె మాటలు విని భావు అన్న ఆజ్ఞను తీసుకుని స్టేషన్కి వెళ్ళాడు. కానీ అక్కడికి వెళ్లే సమయానికే 12 గంటల బండి వెళ్ళిపోయింది. ఇది చూచి భావు అశాంతితో శోకాకులుడయ్యాడు. ముఖాన్ని నిరాశ కప్పేసింది. కళ్ల వెంట అశ్రువులు రాలుతున్నాయి. స్వామీజీ మూర్తిని కన్నుల ఎదుటకు తెచ్చుకుని, స్వామి, నన్నెందుకు హతాశుణ్ణి చేస్తున్నారు? నేను హీనుణ్ణి, దీనుణ్ణి. నా చేత పుణ్యకార్యం ఎందుకు అవుతుంది? మాలాంటి కాకులకు మానస సరోవర లాభం ఎలా కలుగుతుంది? హే గురురాయ, నా వల్ల జరిగిన పొరపాటేమిటి? ఈ రైలు తప్పిపోయింది. హాయ్ హతవిధి, నా ప్రాణం తీసేశావు కదా. నన్ను గురుసేవ చేయనీయలేదు. నా దగ్గర ఉన్న పదార్థాలన్నీ ఇలానే ఉండిపోయినట్లయితే నేను అన్నం ముట్టను. ఇది ముమ్మాటికి నిజము, నమ్మండి. హే గురురాయ, కృపాసాగర, నన్ను అవహేళన చెయ్యకండి. నా దగ్గర ఉన్న పదార్థాలను భుజించటానికి సత్వరమే రండి, దయచేయండి. మీ మహత్తు ఎట్టిదంటే ఒక క్షణంలోనే కేదారేశ్వరం దర్శించవచ్చు. మరి ఇక్కడికి రావటానికి ఎందుకు ఆ విలంబనము? నేను మిమ్మల్ని ఆజ్ఞాపించుటలేదు, మనస్ఫూర్తితో ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దీనిని అవమానంగా మాత్రం తలచకండి. మరో బండి రావటానికి 3 గంటల వ్యవధి ఉంది. అప్పటిలోగా మీరు భుజించేస్తారు అని అనుకుంటూ వ్యాకులుడై అన్నం తినకుండా అక్కడే కూర్చున్నాడు. సుమారుగా 4వ జాముకి షేవ్గావ్ చేరాడు భావు. రాగానే భావు స్వామి దర్శనానికి వెళ్ళాడు. స్వామి ఆసనంపై కూర్చుని ఉన్నారు. కానీ ఇంకా భోజనం చేయలేదు. నైవేద్యం పెట్టిన పక్వాలతో నిండిన పళ్ళాలు ఎన్నో మఠంలో పడి ఉన్నాయి. అవి ఎన్నో ఎలా వర్ణించటం? ఎవరివో జిలేబీలు, ఎవరివో నేతి మిఠాయిలు, మరెవరివో లడ్డూలు, ఇంకెవరిదో పాయసం, మరెవరిదో శ్రీఖండ పూరీలు ఎన్నో. అయినా ఒక్క పళ్ళాన్ని కూడా స్వామి ముట్టుకోలేదు. బాలాభావు ఒకదాని తర్వాత మరొక పళ్ళెం పెడుతూనే ఉన్నాడు వరుసగా. స్వామిని స్వీకరించమని ప్రార్థిస్తున్నాడు. ఇలా మధ్యాహ్నం 1 గంట అయింది. తర్వాత స్వామి, మీరు స్వీకరించకుండా భక్తులు ఎలా ప్రసాదాన్ని పొందుతారు? పళ్ళాలు తెచ్చిన వారంతా తమకు ప్రసాదం ఎప్పుడు లభిస్తుందా అని ఎదురు చూస్తున్నారు.
వారికైతే మిమ్మల్ని అడిగే ధైర్యం లేదు, అందుకే నేను వారి తరపున ప్రార్థిస్తున్నాను అన్నాడు. దాని మీదట స్వామి, కొంచెం ఆగండి, నా నేటి భోజనం నాలుగో జాములో అవుతుంది. వారు ఆగలేకపోయినట్లయితే వారి వారి పళ్ళాలు తీసుకుని వెళ్ళవచ్చు, నాకేం పర్వాలేదు అన్నారు. ఇది జరుగుతూ ఉండగానే బాబు అక్కడికి వచ్చాడు. స్వామి ఎదురుగా చూచి మనసులో ఎంతో సంబరపడ్డాడు. తప్పిపోయిన ఆవు దూడ ఆవును కలుసుకున్నప్పుడు ఎట్టి అనుభూతి కలుగుతుందో అలాంటిదే స్వామిని ఎదుట చూచిన బాబుకు కూడా అలాంటి అనుభూతే కలిగింది. స్వామి దగ్గరకు వెళ్ళి సాష్టాంగపడి స్వామి ఆజ్ఞ కోసం ఎదురు చూడసాగాడు. భావుని చూచి నవ్వుతూ, భోజనం సమర్పించే నీ విధి భలే విచిత్రంగా ఉంది. భోజనం చేసే సమయం ఇది? ఇప్పటి వరకు నీ కోసం ఎదురు చూస్తూ ఏమీ తినకుండా ఆకలితో కూర్చున్నాను. ఇంకా త్వరగా నీ భోజనం తీసుకురా అన్నారు. స్వామి మాటలు విన్న భావు కబర్ మనస్సులో ఎంతో ఆనందించాడు. సిగ్గుపడుతూ, స్వామి ఏం చెయ్యను, 12 గంటలు దాటిపోయింది అన్నాడు. దాని మీదట బాలాభావు, ఇక విచారించకు, ఏం తెచ్చావో చూపించు, తెచ్చింది స్వామి చేత తినిపిద్దాం అన్నాడు. ఇది విని భావు ఉల్లిపాయల కూర, జొన్న రొట్టెలు స్వామి ముందుంచాడు. అందులోని 2 రొట్టెల్ని స్వామి ఆరగించి మిగిలిన రొట్టెను ప్రసాద రూపంగా అందరికీ పంచారు. ఇది చూచి అందరూ ఆశ్చర్యపోయారు. దీనితో శ్రీ స్వామీజీ భక్తవత్సలతను అందరూ చక్కగా తెలుసుకున్నారు. హస్తినాపురంలోని రాజలాంఛనాలు, సత్కారాలు రుచించని శ్రీకృష్ణునికి విదురుని ఇంటిలోని నూకలతో వండిన పదార్థమే పక్వాన్నాల కంటే రుచించింది కదా. అలానే ఇక్కడ జరిగింది. మన పక్వాన్నాల కంటే భావు తెచ్చిన ఎండిపోయిన రొట్టెలే రుచించాయి స్వామికి. వారి చిత్తమంతా అందులోనే నిండి ఉంది అనుకున్నారు భక్తులంతా. షేగావ్లో భావు ప్రసాదాన్ని స్వీకరించాడు. తమ ఇష్టదైవాన్ని నమ్ముకున్న వారి కోరికలు తప్పక తీరుతాయి. ఉచిత సమయాన స్వామీజీ భావుని ఆశీర్వదించి, ఇక నీవు అకోలా వెళ్ళు, పై ఏడు నువ్వు డాక్టర్ పరీక్షలో ఉత్తీర్ణుడు అవుతావు అన్నారు. వెళ్ళేటప్పుడు భావు స్వామితో, స్వామి, ఒకవేళ ఏ కారణం చేతైనా ఇక్కడికి రాలేకపోతే మీ కృపా ఆశీర్వాదాలు ఎప్పుడూ ఇలానే దయచేయండి. మీ దివ్య చరణాలే నాకు సర్వస్వము, మీ ధ్యాసే నాకెప్పుడూ ఉండేలా ఆశీర్వదించండి, ఇదే నా ప్రార్థన అని బాబు స్వామి నుంచి సెలవు తీసుకుని అకోలా తిరిగి వెళ్ళిపోయాడు. స్వామి తన భక్తులను ఎవరిని ఉపేక్షించరు, ఇది నిజమే మరి. తుకారాం షేగోంకార్ షేవ్గావ్ నివాసి. అతడు వ్యవసాయదారుడు అవటం వలన పొలంలో పనిచేసేవాడు. అంతేకాకుండా స్వామి అంటే భక్తి శ్రద్ధలు గలవాడు. అతని ఇంటి స్థితి చక్కనైంది కాదు. దినమంతా పొలంలో పనిచేసి సాయంత్రం నియమం తప్పకుండా స్వామి దర్శనానికి మఠానికి వచ్చేవాడు. అక్కడ చిలం నింపి ఇచ్చేవాడు. స్వామి దర్శనం చేసుకునేవాడు. కొద్దిసేపు వారి సేవ చేసి ఇంటికి వెళ్ళేవాడు. ఇలా అని కార్యక్రమం చాలా రోజుల వరకు గడుస్తూ వచ్చింది. విధినెవరూ తప్పించలేరు కదా. విధి లిఖితం జరిగే తీరుతుంది. తుకారాం తన పొలంలో పనిలో నిమగ్నమై ఉండేవాడు. ఒకనాటి మాట, ఒక వేటగాడు వేటాడడానికి వచ్చాడు. వాని వెనుక ఒక తుపాకీ ఉంది. దాంతో ఒక కుందేలికి గురిపెట్టాడు. అది ప్రభాత సమయం, అరుణోదయం అవుతోంది. తుకారాం తన పొలంలో కూర్చుని ఉన్నాడు. అతని వెనుక కుందేలు వచ్చి కూర్చుంది. అది వేటగాడు చూచాడు. వేటగాడు వీపుపై నుంచి తుపాకీతో దాన్ని కొట్టాడు.
గుండు తగిలి కుందేలు చనిపోయింది. కానీ దాంతో పాటుగా ఆ గుండు తుకారాం చెవి వెనక నుండి దూసుకుపోయి అతని తలలో దూరింది. తలలో దూరిన గుండు డాక్టర్ల వల్ల కూడా బయటకు తీయటం కుదరలేదు. గుండు రాకపోవటం వలన తుకారాం బాధతో కొట్టుకుంటున్నాడు. తలలో నొప్పి ప్రారంభమైంది. నిద్ర వచ్చేది కాదు. దీనికి ఎన్నో మొక్కులు మొక్కాడు. అయినా నొప్పి తగ్గలేదు. ఆ స్థితిలో ఎవరో భక్తుడు తుకారాం మఠంలో స్వామిని దర్శిస్తే కొంత ఉపశమనం కలుగుతుందన్నాడు. ఇక డాక్టర్ల వైద్యం విడిచిపెట్టండి, యోగి చరణాలకు సమర్పించండి. యోగి చరణ సేవయే అసలైన ఉపాయం. దీనికి స్వామికి దయ కలిగినట్లయితే ఇతడు చక్కబడతాడు. ఊడ్చి మఠాన్ని శుభ్రం చేసే పని ఇతని చేత చేయించాలి. కానీ తన తండ్రి లాగా డాంబికుడై ఈ పని చెయ్యరాదు. ఈ పని శుద్ధ అంతఃకరణతో నిరాసక్తుడై చెయ్యాలి అన్నాడు. తుకారాంకి ఆ మాటలు నచ్చాయి. అప్పటి నుంచి మఠంలో ఊడవటం ప్రారంభించాడు. మఠాన్ని అద్దంలా శుభ్రంగా ఉంచేవాడు. ఇలా ఈ పనినే 14 సంవత్సరాలు చేశాడు. తుకారాం చేసిన సేవకు ఫలితం దక్కింది. ఒకరోజు ఒక చమత్కారం జరిగింది. తుకారాం మఠాన్ని ఊడుస్తూనే ఉన్నాడు. అకస్మాత్తుగా అతని చెవిలో నుంచి ఆ గుండు ఊడి బయటకు పడింది. ఆ పండిన పండు చితిపితే గింజ బయటపడ్డట్టు చెవి నుంచి గుండు బయటపడగానే తలలోని నొప్పి తగ్గిపోయింది. ఇది అనాసక్త సేవా ఫలమే మరి. ఇక తుకారాం బ్రతికి ఉన్నంతకాలం మఠాన్ని శుభ్రపరుస్తూనే ఉండేవాడు. అనుభూతి లేకుండా కేవలం పరమార్థం వలన శ్రద్ధాభక్తులు రావు. ఒకసారి శ్రద్ధాభక్తులు కలిగినట్లయితే ఇక అవెప్పటికీ పోవు, స్థాయి రూపంగా ఉండిపోతాయి. యోగుల సేవ చేయటమే అన్నింటినీ మించిన సాధన అనబడుతుంది. స్వస్తి శ్రీ దాసగణు విరచితమైన ఈ శ్రీ గజానన విజయమను గ్రంథము భక్తులను భవసింధుల నుంచి తరింపచెయ్యుగాక. శుభం భవత్తు. శ్రీ హరిహరార్పణమస్తు. ఇది షోడశాధ్యాయ సమాప్తం. జై సాయి మాస్టర్.